రే చంటి, ఏంటిది ముఖం రావడానికి ముందు మూటొస్తుంది? చంటి,
ఏ గుడ్ మార్నింగ్.
రే చంటి, ఏంట్రా ఈ పని? ఈ రేంజ్ లో కాళ్ళు చేతులు పెట్టుకుని ఇక్కడికి వచ్చి ఈత కొడుతున్నావే, జరగరాంది ఏదైనా జరిగితే ఏం చేయగలనురా?
ఏ నా కాళ్ళు చేతులకే బాగానే ఉన్నాయిగా.
ఆగరా.
ఇరవై ఏళ్ళుగా ఏట్లోనే స్నానం చేస్తున్నాను. ఈ ఏట్లో చేపపిల్లలకి ఈత నేర్పేది నేనే.
రే, నీలాంటి వాళ్ళని బడాయి బసవయ్యలని ఊరికే అంటారా? ఇటువు తుడుస్తా.
ఇదిగా క్యూటీ కుర్రా, సీక్రెట్ ఆఫ్ my beauty.
పౌడరా ఇది సరిపోతుందంటరా ఈ గుర్రం కొండకి? ఈ ఏరియా మొత్తం యూరియా వేసినట్టుగా వేయాలి. ఏరా ఈ దరిద్రాన్నంతా ఇంటికెళ్ళి పూసుకోకూడదా?
స్నానం చేసిన వెంటనే పూసుకుంటేనే బాగా అంటుకుంటుంది, అందం పెరుగుతుంది.
ప్రీతి జింటా వచ్చి వీడిని పికప్ చేసుకుంటుంది.
ఏంటి
ఏం లేదు, వెనకాల వాటర్ ఉంది, పడిపోతావు జాగ్రత్త అంటున్నాను.
చూడు, అమ్మాయి తరపు వాళ్ళు వంద సవర్లు పెడతాం, రెండు వందల సవర్లు పెడతాం, కట్నాలు కానుకలు అవి ఇవి ఇస్తామని ఉంటారు. అవేం వద్దని చెప్పావుగా.
చెప్పాను రా, కట్న కానుకలేమి వద్దు, మీ ఇంటికి వస్తే చద్దన్నం కూడా పెట్టకండి, కానీ పిల్లని మాత్రం ఇవ్వండి అని. మరి నీ గురించి నేను ఇంకేం చెప్పగలను రా?
అబ్బాయి గురించి అడిగితే ఏ కొరత లేదు, ఏముంది, మిగతా వాళ్ళతో కంపేర్ చేస్తే విప్రో మజిల్ ఎక్కువ అని చెప్పు అంతే.
ఆ విషయం గురించి హింట్ ఇచ్చాననుకో, అయినా నీ వీపు మీద ఉన్న సంజీవిని పర్వతం షర్టు విప్పితే కనిపిస్తుంది కదరా. అమ్మా
కేశవా, ఇంకో ముఖ్యమైన విషయం, నేను నా పెళ్ళ రోడ్లో వెళ్తున్నప్పుడు ఎవరు మమ్మల్ని చూసి అయ్యాచి అనకూడదు, అర్థమైందా?
ఏంటి? అయ్యో పాపం అంటారంతే. అరే రే, ఊరి గురించి నువ్వెందుకు దిగులు పడతావు? ఈ ఊళ్ళో వాళ్ళ గురించి తెలుసా నీకు? ప్రాణాలతో ఉండగా ఓ గుక్కె నీళ్లు కూడా ఇవ్వరు, కానీ చనిపోయిన తర్వాత మాత్రం బిందులతో తీసుకొచ్చి పాలు పోస్తారు.
ముందు ముందు
అందుకని వాళ్ళ గురించి నువ్వేం పట్టించుకోకు. వచ్చే శ్రావణ మాసంలో నీకు పెళ్లి
అంత ఖచ్చితంగా ఎలా తెలుసు?
జరగాలని మొక్కుకున్నాను. నేను అనుకున్నట్టు నీ పెళ్లి జరిగితే తిరుపతి కొండకి నిన్ను నా భుజం మీద ఎక్కించుకుని వైకుంఠ ఏకాదశి రోజు నడిచొస్తానని మొక్కుకున్నా.
అక్కడికి వచ్చే వాళ్ళందరికీ నన్ను భుజాల మీద ఎక్కించుకుని సర్కస్ చూపించి డబ్బులు వసూలు చేద్దాం అనుకుంటున్నావా? చంపేస్తానేమనుకున్నావా?
ఈ ఐడియా నాకు తట్టడం లేదే.
కేశవా, ఇంకో సోపు మిగిలింది, రుద్దుకొని మళ్ళీ స్నానం చేసిరానా?
రే, అక్కడ పిల్ల వెయిటింగ్ లో ఉంది, నువ్వు మళ్ళీ స్నానం చేస్తావా? ఇప్పుడు నీకు ఈ సోపు కరగాలి అంతే కదా. ఇదిగో ఇప్పుడు చూడు ఎలా కరుగుతుందో.
దీనికి నువ్వు వెనకాల బాధపడాల్సి ఉంటుంది.
అది పైల్స్ వచ్చినప్పుడు చూసుకుంటాలే.
సరే నువ్వు వెళ్ళు, నేను డ్రెస్ మార్చుకొని వస్తా.
మనలో మనకేంటి మార్చుకోరా.
లోపలేం వేసుకోలేదన్నుటే.
ఎన్ని చేపలు భయపడి చచ్చావో తెలియలేదే.
ఏ ఆపు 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 ఆపు.
ఏంట్రా, ఎందుకు రాపమన్నా?
నా కూలింగ్ గ్లాస్ మర్చిపోయాను.
ఇప్పుడు ఎందుకు రావి?
స్టైల్ గా ఉండొద్దు.
ఓరి సుందరంగా, ఇప్పటికే నిన్ను కుంటోడు అంటున్నారు, గూనోడు అంటున్నారు, కూలింగ్ గ్లాస్ కూడా పెడితే గుడ్డోడని కూడా అంటారా?
అయితే నీ అద్దం లోపల పెట్టు.
ఇవి లేకుండా ఎలా డ్రైవ్ చేస్తానో ఏమిటో. అది కాదురా, ఆ పిల్ల నువ్వు నచ్చలేదంటుంది మరా.
పిల్లకి నేను నచ్చనా?
చంటి, అమ్మాయి వాళ్ళు ఇల్లు వచ్చింది, దిగు.
అయ్యయ్యో, ఏంటి కేశవ ఇది? ఇల్లు ఇంత చిన్నదిగా ఉంది, ఒక ఫస్ట్ ఫ్లోర్ బాల్కనీ ఏదీ లేదు.
పెరటి వైపు ఉన్నాయి. రే, అనువు గాని చోట అధికులమన రాదు, కొంచెముండుటెల్లా కుదవు కాదు, మూసుకో. నీ పిచ్చి ప్రశ్నలతో నన్ను చంపకు, నాకు అర్జెంటుగా వస్తుంది, నేను వెళ్ళాలి.
బాబా
ఒక్క నిమిషం, మొహం కాస్త తుడుచుకోరా.
నా ముఖానికి తక్కువ, పౌడర్ ఎక్కువైందా?
లేదు, చాలా తక్కువైంది. పండక్కి సున్నం కొట్టినట్టుంది, తుడుచుకోరా.
ఇది అసూయ. అయ్యగారు, అయ్యగారు, ఇంట్లో ఎవరు లేరా?
పోరా పోరా అంటుంటే వేళ పడలేదు అడుక్కోవడానికి నీకేనా చెప్పింది, పోరా.
ఏ కిరాణా కొడుకు కిష్టయ్య, ఎవరనుకున్నావయ్యా ఇతను? నీ కూతురు చూడడానికి వచ్చిన పెళ్లి కొడుకయ్యా.
ఇతనే పెళ్లి కొడుకు?
అవును.
నేను అప్పుడే అనుకున్నా. అంజలి పెళ్లి కొడుకు వచ్చేసాడు.
ముసుడు అనుకుని పొమ్మన్నాడు, పెళ్లి కొడుకు అనగానే రమ్మంటున్నాడు. అసలు అతను ఏమనుకుంటున్నాడు?
అవును, నువ్వు చేతులు ఒప్పుకుంటూ స్టైల్ గా వచ్చుంటే నిన్ను పెళ్లి కొడుకు అనుకునేవారు. నువ్వు కొంగు చాప అడుకునే వాళ్ళు వచ్చావు, అందుకే అలా అనుకున్నా.
అంతా నీ వల్లే. పౌడర్ తగ్గించమన్నావు, నాలుగో సోపు యూజ్ చేయొద్దన్నావు, అందుకే ముసలోడు అనుకున్నాడు.
సరే సరే, కోపడకుండా నీ కుడిగా లోపల పెట్టి పద.
ఇంటికి ఎడకాలే చాలే.
పదరా పదరా.
పేరేంటి?
జాంగ్రీ సార్.
తమ్ముడి పేరేంటి?
నాకు తమ్ముడు ఎవడు లేడు, నేను ఒక్కనే.
ఏయ్, ఆయన నిన్ను అడుగుతున్నారు. ఆ చంటి.
అది వీడి పిలిచే పేరు, నాకు నేను పెట్టుకున్న పేరు పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ చాలా బాగుంది.
ఇది ఎప్పుడు పెట్టుకున్నావు?
నన్ను వస్తాడు అనుకున్నాడుగా ఆ తర్వాత.
త్రిష, అమ్మా త్రిష, త్వరగా రామా రామా.
త్రిష పవన్ కళ్యాణ్ కాంబినేషన్ ఎలా ఉంది?
సూపర్ గా ఉంది.
రామా, రా తల్లి.
ఏమయ్యా, సగం పిల్ల వచ్చింది, మిగతా సగం పిల్ల ఎక్కడా?
అమ్మా త్రిష, పెళ్లి కొడుకుని బాగా చూసుకో. ఏమైందమ్మా? అమ్మా తల్లి త్రిష.
ఒకే కూతురని గారాబంగా పెంచాం.
గారాబంగా కాదు, గార్ధంలా పెంచారు.
ఎరా, నేను నీకేం ద్రోహం చేశాను రా?
చిన్నపిల్ల అని చెప్పారు, మరీ ఇంత చిన్నపిల్లని నేను అనుకోలేదురా.
అయ్యయ్యో, తొందరపడి ఎలాంటి అఘాయిత్యం చేసుకోకమ్మా.
ఏమైంది?
అమ్మా అమ్మా, బాధపడకమ్మా, ఏడవకమ్మా.
ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? నచ్చలేదు నాన్న, చూడ్డానికి ఒంటిలా ఉన్నాడు, పైగా ఎత్తపళ్ళు కూడాను. వాడికి నన్ను ఇచ్చి చేసే బదులు ఏ పాడుబడ్డ నూతులో నన్ను తోసే నాన్న. నా పర్సనాలిటీకి తగ్గ పెళ్లి కొడుకు దొరికే వరకు నేను పెళ్లి చేసుకోను.
ఏయ్ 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 ఏయ్, ఏమనుకుంటున్నారు అసలు? ఏమయ్యా, టిన్ బీర్ సైజులో ఉండి నీ కూతురు చాలా ఓవర్గా మాట్లాడుతుంది. ఈ గున్న ఏనుగు నీ కూతురు తెలుసుంటే నేను మా తండ్రి తీసుకొచ్చేవాడిని కాదు.
అరే వదిలేవయ్యా, మా అమ్మాయి కొంచెం కోపం ఎక్కువ, త్రిష పర్సనాలిటీకి తగినట్టు.
అవును,
త్రిష త్రిష ఈ పేరు వినే గోతులో పడ్డానయ్యా. మీరిద్దరూ కలిసి ఏమైనా ప్రపంచ సుందరం ఉత్పత్తి చేస్తాం అనుకుంటున్నారా?
మా అమ్మాయికి తగ్గ సంబంధం చూసి కాస్త పుణ్యం కట్టుకోండి.
మీ అమ్మాయికి తగ్గ సంబంధమే కదా, ఉండండి చెప్తాను. ఇదిగో ఇదిగో దీంట్లో కూర్చోబెట్టి ఊరూరు తిప్పండి, మరో మురుగుద్దు దొరకపోడు.
నిన్ను
చంటి
ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం గజాననాయ నమః.
ఏంటి నవ్వుతున్నావు? నవ్వు నవ్వు, తర్వాత చూసుకుందాం.
బాబు మంత్రం చెప్పండి.
మంత్రం మరి ఇంకెలా చెప్పమంటావయ్యా?
ఏమిటి అలా చెబుతున్నారు?
ఏమయ్యా ఎందుకలా తొందరపడతావు? ఇచ్చిపుచ్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అయినా ఇది పెళ్ళే కదా, ఏదో యాగం చేసినట్టు తెగ రగిలించేస్తున్నావు. ఫైర్ ఇంజిన్ రప్పించాల్సి ఉంటుంది.
బాబు, ముహూర్తం మించిపోయేలాగా తాళి కట్టండి బాబు, మిగతా విషయాలు తర్వాత చూసుకుందాం.
తర్వాత అంటే శోభనం తర్వాత. ఏమయ్యా పెళ్లికి ముందు చేస్తానన్న దానికే గతి లేదు, ఇక తర్వాత ఏం చేస్తావయ్యా నీ మొహం? నేను తాళి కట్టనయ్యా. అయినా నీతో నాకు మాటలేంటి? ఈ పెళ్లికి ఏర్పాట్లు చేశాడే, పిలవండి అయ్యా బ్రోకర్ని.
వచ్చేసాన్రా, వచ్చేసా. ఎందుకు పెళ్ళి ఆగిపోయింది?
వరకట్నంగా అరవై వేలు ఇస్తామన్నారు, కానీ యాభై వేలే ఇచ్చారు, పదివేలు తగ్గింది.
బ్రదర్, పదివేల రూపాయలే కదా, ఒక పేద పిల్ల జీవితం నాశనం చేయకు, తాళికట్టు.
నాలో ఏం లోటుంది? పదివేలు ఎందుకు తగ్గించాలి?
అంటే నీలో ఏదైనా లోటు ఉంటే ఆ పదివేలు తగ్గడం నువ్వు పట్టించుకోవా?
ఆ లోటు వచ్చినప్పుడు చూసుకుందాంలే.
ఇప్పుడు రాబోతుంది.
నేను దిట్టంగా రాయిలో ఉన్నాను కదా.
<laughs> ఇప్పుడు ఈ రాయే రాయి పెళ్లి జరిపించబోతోంది.
ఎలా?
<laughs> ఒకటి, రెండు. మహాజనులారా, పెళ్లి కొడుకు తనలో ఏదైనా లోటుంటేనే తాళి కడతా అన్నాడు. ఇప్పుడు ఇతని నోట్లోంచి రెండు పళ్ళు రాలిపోయాయి. ఇప్పుడు తాళి కట్టమనండి. సోదరులారా, ఇకపై ఎవరైనా కట్నం కానుకల పేరుతో ఏ ఆడపిల్లనైనా పెళ్లి చేసుకోకుండా హింసిస్తే ఇదే మెథడ్ ని మీరు ఫాలో అవ్వండి. వాయించండి భజంత్రీలు.
మాంగళ్యం తంతునా నేనామ.
రేయ్, ఆఫీసుని తుడిచి కడిగి శుభ్రంగా ఉంచు.
అన్యం కర్పూరం వెలిగించిన అన్యం.
ఆ దాన్ని అలాగే పెట్రోల్ ట్యాంకులో పడాయి, ఖాళీ బూడిదే పేడా విరగడవుతుంది.
కేశవ, ఇదిగో పరోటా తిను.
పొరటానా ఇది? ఆహా, పోయిన దీపావళి చేసినట్టున్నాడు.
రావయా బ్రోకర్.
నన్ను బ్రోకర్ని పిలవద్దు నాయరు, నేను మ్యారేజ్ అసెంబ్లీని. నాకు వేడిగా ఒక చెడ్డి వెయ్యి.
ఎందా?
టీ వెయ్యి, టంగు స్లిప్ అయింది.
కేశవా, ఉదయం నుంచి చంటి నీకోసం ఎదుగుతున్నాడు, బూత్ కూడా తెరవలేదు. ఎక్కడికి పోతున్నారు?
బయలుదేరే ముందే అడిగావా? ఇక మేము వెళ్లే పని అయినట్టే.
చంటికి పిల్లని చూడటానికి వెళ్తున్నారు. అల్లి
కాక వాడు తాతగా చూడబోతాను.
అనకాపల్లి పిల్లని చూసావు కదా, అదేందాయి?
నాయరు, తనకి రెండే రెండు తెల్ల వెంట్రుకలు ఉన్నాయని వద్దనేశాడు.
అమలాపురం సంబంధం ఏమైంది?
తనకి సింహపు కూరలా రెండు పళ్ళు అందంగా ఉన్నాయి, అందుకే తన్నే వద్దన్నాడు.
మరి రాజమండ్రిలో చూసిన అమ్మాయి?
అందుకు దాని మొగుడు ఒప్పుకోలేదు. నీ పని నువ్వు చూసుకోరా గుండు వెదవా.
కేశవ, ఎందుకు హైరాణ పడతావు? చంటికి తగ్గట్టుగా ఒకే ఒక పిల్ల ఉండు.
ఎవరు నాయరు?
ఐశ్వర్య రాయ్.
ఏ ఏంటి ఎగతాళా నాయరు? ఏం వాడికి అర్హత లేదా? ఇలా చూడు, చంటికి సారా, బీడి, సిగరెట్ ఇలాంటి చెడు అలవాట్లు ఏమీ లేవు. అంతెందుకు, నీ కొట్లో టీ కూడా తాగడు తెలుసు కదా. కష్టపడి స్వయంగా సంపాదిస్తున్నాడు. తన పెళ్ళాన్ని గుండెల్లో పెట్టి చూసుకున్నాడు తెలుసా. ఛాలెంజ్ చేస్తున్నాను, ఈ ఏడాదిలోగా చంటికో మంచి పిల్లని చూసి నేను పెళ్లి చేయకపోతే నేను మ్యారేజ్ అసెంబ్లర్ కేశవరావుని కాదురా.
గట్టిగా అరవకు, కస్టమర్ డిస్టర్బ్ అవుతాడలే.
ఏడి, ఎక్కడ ఎక్కడ కస్టమర్ ఎవరు? వీడా? రే, ఆ బొద్దింకని తీసి పారేస్తాను రా, దాన్ని కూడా కలిపి తినేస్తున్నావేంటి? పర్వాలేదు, పూర్తిగా తినేరా, సగం తినేసి వెళ్తున్నావు.
ఏడో వచ్చిన కస్టమర్ చెడగొట్టలే, అవ బిల్లు తందిట్టలే.
రారా తినరా. అయ్యో వెళ్ళిపోతున్నట్టు రారా.
ఏడో నిక్కడో దుడ్డు కూడా పోయికలే.
వాడో కస్టమరు, వీడో వానరు. ఏం తినాలన్నా ఈ టైంలో తినేయాలి.
రావయ్యా కేశవా.
ఏంటి మంగమ్మ, ఎలక్షన్లప్పుడు పెట్టిన జయలలిత కటౌట్లా సోలోగా నుంచున్నావు? సంటే ఎక్కడ?
వాడు స్నానానికని ఆ ఒడ్డుకి వెళ్ళాడు.
ఓ, స్నానం చేయడం కూడా మొదలెట్టాడా? దానికెందుకు అవతల ఒడ్డుకెళ్ళాలి, ఇక్కడ నీళ్ళేవా?
ఇక్కడే స్నానం చేసి వచ్చి అద్దంలో చూసుకున్నాడు.
అయ్యయ్యో.
కలర్ కొంచెం తక్కువ అయిందట, అందుకని ఆ ఒడ్డుకెళ్ళి స్నానం చేసి వస్తా అన్నాడు.
అవునవును, ఆ ఒడ్డుకెళ్ళి స్నానం చేసినంత మాత్రాన కమలహాసన్ కలర్ వస్తుందా ఏంటి? కాళ్ళు చేతులు లాగేసి చలి జ్వరం వస్తుంది.
కొట్టానంటేనా? ఎరా, పిల్లని చూడటానికి వెళ్ళేప్పుడు మూడు సార్లు స్నానం చేస్తానని తెలుసుగా.
అవును,
కాకుంటే మామూలుగా రెండు సోపులు తీసుకెళ్తాడు స్నానానికి. నువ్వేమో పిల్ల అందంగా ఉందని చెప్పేవంట,
ఆ అందమైన అబద్ధం నేను అందరికీ చెప్పేదే కదా.
అది అడిగి తెలిస్తేగా. అందుకే ఆరు లైఫ్ బాయ్ సబ్బులు తీసుకెళ్ళాడు స్నానానికి.
ఆరు లైఫ్ బాయా?
ఆ.
ఒక లైఫ్ బాయ్ కరిగేసరికి ఒకటి లైఫే కరిగిపోతుంది. ఆ ఆరు కరిగేదెప్పుడు, వీడిని ఒడ్డుకు చేర్చేదెప్పుడు? ఏయ్ చంటి.
చెప్తే అర్థం చేసుకోరా. ఆఫీస్కు పిలిపించి ఆ డిఎస్పీ నాయుడు గారు మీ నాన్నగారిని నోటుకొచ్చినట్టు తిట్టారట తెలుసా?
ఉద్యోగం వదిలేసి వచ్చేయమని చెప్పు. టైప్ చేయడం తెలుసుగా, ఆ సంపాదనతో హ్యాపీగా బతకొచ్చు.
ఏంటి వీడి ఉద్దేశం? మంచి కొడుకునే కన్నావు, నాకే బుద్ధి చెప్తున్నాడు. రేయ్, టైపు కొట్టుకుని బతకక్కర్లేదురా. ఏదో ఒక బిల్డింగ్ లో వాచ్మెన్ ఉద్యోగం చేసైనా నేను బతకగలను. చూడు, ఆ డిఎస్పీ మహా కిరాతకుడు. వాడు నిన్నేమైనా చేస్తే మేమేం చేయగలం?
నన్నేం చేయలేకే కదా మిమ్మల్ని తిడుతున్నాడు. పెళ్ళైతే అన్నీ సర్దుకుంటాలే.
రేరే, నువ్వు ఆ అమ్మాయి ఒకరినొకరు ఇష్టపడినా ఆ డిఎస్పీకున్న పవర్కి డబ్బుకి మీ ఇద్దరికీ పెళ్లి చేయడానికి ఒప్పుకోర్రా.
ఆయన ఒప్పుకోకపోతే మాకేంటి?
రే కార్తీక్, నా మాట వినరా.
ఇందులో ఎవరు జోక్యం వద్దు.
అమ్మో, నా మొహం చూడటానికి నాకే భయంగా ఉంది. పళ్ళు కొంచెం ఎత్తుగా ఉన్నాయి, రెండించులు పెరిగాయి. ఇదేరా అందం. అమ్మాయి సన్నగా అరుణం.
ఏంటి చంటి, అద్దంలో చూసుకుని మురిసిపోతున్నావు?
వీక్లీ వీక్లీ ఫేషియల్ చేసుకుంటారు, ఈ వారం చేసుకోలేదు, అందుకే ఫేస్ బ్లాక్ అయిందేమోనని చూస్తున్నాను. నాన్న ఎలా ఉన్నారు డిఎస్పీ గారు?
ఓ ఫోన్ చేసుకోనా?
చేసుకోండి చేసుకోండి.
హలో,
నేనే కార్తీక్.
ఏయ్, ఎక్కడున్నావు?
నేను అప్పుడే చెప్పాను కదా, అలాగే జరిగింది. మా నాన్న సర్టిఫికెట్స్ అన్ని తీసుకొచ్చి నన్ను విమెన్స్ కాలేజీలో చేర్చాడు. బస్ కోసం వెయిట్ చేస్తున్నాను, బస్ స్టాప్ పక్క నుంచే మాట్లాడుతున్నాను. ఇకపైన మనం ప్రతిరోజు మీట్ అవ్వడం చాలా కష్టం.
విమెన్స్ కాలేజే కదా, నేను వస్తానులే.
రా రా, అప్పుడే ఈ కాలేజీ కూడా వద్దని విదేశాలకి పంపడానికి కరెక్ట్ గా ఉంటుంది.
అంటే నిన్ను చూడకూడదంటావా?
అలా అని నేను అన్నానా? డైలీ మార్నింగ్ నేనే నీకు ఫోన్ చేస్తాను. ఏదైనా ముఖ్యమైన విషయం ఉంటే నేను ఒక నంబర్ ఇస్తాను. ఈ నంబర్ ఇవ్వచ్చా?
ఓ ధారాళంగా ఇవ్వండి. ఈ బూత్ పెట్టిందే లవర్స్ కోసం కదా. ప్రపంచంలోనే ఇన్కమింగ్ కాల్స్ వచ్చే ఏకైక బూత్ ఇదే, అది ఫ్రీగా.
ఏదైనా మెసేజ్ ఉంటే పాస్ చేయి, అతను నాకు చెప్తాడు. ఇదో ఎస్టీడీ బూత్, ఓనర్తో మాట్లాడతావా? One second.
Hello, అందరూ నన్ను పిలిచేది చంటి చంటి అని, కానీ నాకు నేను పెట్టుకున్న పేరు పవన్ కళ్యాణ్.
ఏ, నిన్ను నువ్వు ఎలాగైనా పిలుచుకో, ముందు ఫోన్ నెంబర్ ఇవ్వు.
Triple three sorry triple three double three three. ఆ బూత్ ఎయిట్ థర్టీకి పైన ఖాళీగా ఉంటుంది. మీరు ఏ లవ్ మ్యాటర్ అయినా చెప్పండి, నేను వెంటనే పాస్ చేస్తాను. ఒక మెయిన్ మ్యాటర్, ఈ విషయం డిఎస్పీ గారికి తెలియనివ్వకండి, తెలిస్తే నా షేపులు మార్చేస్తారు. ఆల్రెడీ ఆ భగవంతుడు నా షేపులు మార్చి పంపించాడు.
సరే సరే, నసపెట్టకుండా ఫోన్ పెట్టే.
చాలా లవ్లీగా మాట్లాడుతున్నారు.
Thank you.
రేయ్.
చంటి, ముందు షాప్ మూసేసి ఎక్కడికైనా పారిపోరా.
ఏ
ఏమా వీరయ్య జైలు నుంచి రిలీజ్ అయ్యాడ్రా.
అలాగా?
వాడు తినగా నీ కోసం ఎక్కడికి వస్తున్నాడు. బయలుదేరు బయలుదేరు.
వాడు జైలు నుంచి వస్తే నాకేంటి?
ఏంట్రా నీ ధైర్యం? ఊళ్ళో అందరూ వాడిని చూసి భయపడుతూ ఉంటే నువ్వే కదా వాడికి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పి జైలుకి పంపించావు. ఇప్పుడు జైలు నుంచి వచ్చి నిన్ను కొట్టకుండా ఊరికే వదిలిపెడతాడా? లేవరా లే.
ఎందుకు భయపడచేస్తావు? స్నానానికి వెళ్ళి అమ్మాయిని బలాత్కారం చేశాడు, అది చూసి కూడా చూడండి చెప్పడానికి నేనే బిరికివాడిని కాదు.
అయ్యయ్యో, నువ్వు ధైర్యశాలని ఒప్పుకుంటావు కానీ ముందు ఇక్కడి నుంచి వెళ్ళరా.
తగిలించు.
ఇవి దీనికి కూడా నీకు సహాయం కావాలి. ఎందుకు అనవసరంగా ఆవేశపడతావు? బయలుదేరు, వర్షం కూడా తగ్గిపోయింది చూసావా?